నమస్కారం అండి. ఈ విత్తనం పేరు భీమ్ కేళా. ఇది అస్సాం వెరైటీ. ఇంకొక పేరేమో బీజ్ కేలా అని కూడా అంటారు. అంటే దీంట్లో మిరియాల సైజు విత్తనాలు ఉంటాయి. ఇది చాలా బలంగా ఉంటుంది. ఇది ఈ పండుని ఆ ప్రాంతం వాళ్ళు ఎందుకు తింటారంటే, నెలలు నిండకుండా పుట్టిన పిల్లవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పౌష్టికాహారం లోపం ఉంటుంది. వాళ్ళ కోసం ఈ అన్నప్రశ్న అయిన తర్వాత ఈ పండు తినిపిస్తే భీములాగా తయారవుతాడు అంటాకి వాళ్ళు చెప్తా ఉంటారు. ఇది ఒక పండు మనం ఒలుచుకుని తినాలంటే కనీసం 15 నిమిషాలు పట్టుద్ది. ఇది లోపల మనకి గింజలు ఎక్కువ ఉంటాయి, ఆ గింజలు తప్పించుకుని తినటానికి టైం పట్టుద్ది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఇది. భవిష్యత్తులో దీని విత్తనాలు కూడా సేవ్ ఆఫీసులో మీకు అందిస్తాం. కొద్ది ఒకటి రెండు మాత్రం ఒక్కొక్క రైతుకి.